విజయవాడ సిటీ మనం చూస్తున్నాం. ఏలూరు రోడ్లో సీతారాంపురం నుంచి ఇటుగా వెళ్తే మనం వర్తక వాణిజ్యాలు అభివృద్ధి చెందుతున్న విజయవాడ సిటీని మనం చూడొచ్చు. గతం కంటే మిన్నగా విజయవాడ సిటీ అభివృద్ధి చెందిందనే చెప్పాలి. పచ్చని గ్రీనరీ, పచ్చని చెట్లతో స్వాగతం పలుకుతూ ఉంటుంది ఏలూరు రోడ్డు. ఇదే ఏలూరు రోడ్డు గుండా మనం మెట్రో రైల్ ప్రాజెక్టు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి ఏలూరు రోడ్డు మీదుగా మెట్రో రైల్ ప్రాజెక్ట్ కారిడార్ ఏర్పాటు చేస్తారు త్వరలో. ఇందుకు సంబంధించిన విధి విధానాలు డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. ఈ దిశగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు ప్రత్యేకంగా ఈ ప్రాజెక్టు గురించి కృషి చేస్తున్నారని చెప్పాలి. ఇదే విధంగా ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా కలిపి ఒక ప్రాజెక్టు ముక్త్యాల నుండి పల్నాడు జిల్లా మాదిపాడు వరకు, అంటే పెదకూరపాడు, సత్తెనపల్లి, మాదిపాడు వరకు బ్రిడ్జి నిర్మాణం చేయాలని ఆలోచనగా చూస్తున్నారు. ఈ దిశగా నిర్మాణ పనులు కూడా చేపట్టారు. ఈ ప్రాజెక్టు రెండు సంవత్సరాలు పూర్తి చేయాలని కూడా సమయాన్ని నిర్ణయించారు. ఈ ప్రాజెక్టు పూర్తి అయినట్టయితే ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నుంచి పల్నాడు జిల్లా సత్తెనపల్లికి సులువుగా చేరుకునే అవకాశం ఉందన్నమాట. విజయవాడ మీద కాకుండా నేరుగా ఇటుగా వెళ్ళిపోవచ్చు. ముక్త్యాల నుండి మాదిపాడు బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తయినట్లయితే హైదరాబాద్ నుంచి నేరుగా సత్తెనపల్లి వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ కృష్ణానది మీద వంతెన రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు. దీనికి కూడా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు ఎంతగానో కృషి చేస్తున్నారు. చూడండి, ఎస్ఆర్ఆర్ కాలేజీ దాటాం. ఎస్ఆర్ఆర్ కాలేజీ, బ్యాంకులు, ప్రైవేట్ ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు అన్నీ ఈ ఏలూరు రోడ్లో మనం చూడవచ్చు. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరంలో ఇటు వర్తక వాణిజ్యాలు అభివృద్ధి చెందినట్లుగానే విద్యా సంస్థలు కూడా మనం చాలా చూడవచ్చు అన్నమాట. ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, విద్యా సంస్థలు అన్నీ మనకు కనిపిస్తూనే ఉంటాయి. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఏలూరు రోడ్డుని మనం చూస్తున్నాం. ఈ విధంగా విజయవాడ సిటీనే కాక ఎన్టీఆర్ జిల్లా సమస్యల మీద కూడా కేశినేని శివనాథ్ గారు పట్టు సాధించారని చెప్పాలి. జిల్లా అభివృద్ధికి విజయవాడ పార్లమెంటు పరిధిలో అన్ని అసెంబ్లీలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో కేశినేని శివనాథ్ గారు ప్రత్యేకంగా చర్చలు జరిపి ప్రజా సమస్యల్ని పరిష్కరించే దిశగా ముందుకు దూసుకుపోతున్నారనే చెప్పాలి. ఇదే విధంగా ఆంజనేయ స్వామి దేవస్థానం చూడండి. ఏలూరు రోడ్లో ఆంజనేయ స్వామి దే దేవస్థానం, దాసాంజనేయ స్వామివారి దేవస్థానం ఏలూరు రోడ్లో మనం చూస్తున్నాం.
ఏలూరు రోడ్లో మనకి ప్రార్థనా మందిరాలు, చర్చీలు, మసీదులు, దేవాలయాలు అన్నీ మనం చూడవచ్చు. ఇది దాటితే మనం గుణదల కొండ, ఆ కనిపించే కొండ గుణదల మేరీమాత అమ్మవారి కొండ అన్నమాట. మేరీమాత కొండ అని చెప్తారు. గుణదల ఎంతో ప్రసిద్ధి చెందిన కొండ ప్రాంతం అన్నమాట ఇది. ఈ ప్రాంతంలో అనేక మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ప్రతి ఏడాది మేరీమాత అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట. ఈ విధంగా విజయవాడకి రాకపోకలు సాగించేందుకు చాలామంది ఆసక్తి కనబరుస్తారు. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో విజయవాడ సిటీలో ఏలూరు రోడ్డును మనం చూస్తున్నాం. ఇక్కడ నుంచి గుణదల ప్రారంభమవుతుంది. ఈ గుణదలలో మేరీమాత అమ్మవారు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ప్రతి ఏడాది సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేయటం భక్తులకి ఆనవాయితీగా ఉందన్నమాట. ఇదే విధంగా గుణదల రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ సమీపంలోనే గుణదల రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఒక శాటిలైట్ రైల్వే స్టేషన్గా అభివృద్ధి చేస్తారు. అంటే విజయవాడ రైల్వే స్టేషన్లో రైలు బళ్ళ రద్దీని తగ్గించేందుకు గుణదల రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. త్వరలో ఆ పనులు కూడా పూర్తి అవుతాయని చెప్తున్నారు. దాదాపుగా ఈ సంవత్సరం చివరి నాటికి గుణదల రైల్వే స్టేషను నిర్మాణ పనులు పూర్తి అవుతాయని చెప్తున్నారు. మనం ఏలూరు రోడ్డు చూస్తున్నాం. చక్కని గ్రీనరీ, స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ విజయవాడ పాటిస్తున్నారు విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు. పచ్చని చెట్లతో ఎంతో సుందరంగా శోభాయమానంగా విజయవాడ నగరాన్ని మనం చూడవచ్చు. ఈ విధంగా గతం కంటే మిన్నగా ఈ గ్రీనరీ పెంచడం వల్ల కాలుష్యాన్ని నివారించిన వారు అవుతున్నారు. ఈ విధంగా చిత్రాల రూపంలో ప్రచారం కూడా చేస్తున్నారు. విజయవాడ సిటీ మొత్తానికి కూడా మనకి సిటీ సర్వీస్ మనకి కనిపిస్తుంది. విజయవాడ ప్రతి పేటకి వెళ్ళేందుకు ఆర్టీసీ సిటీ సర్వీస్ ఉంటుంది. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ గుణదల రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందినట్లయితే రైల్వే స్టేషన్ వరకు కూడా సిటీ సర్వీసు నడుపుతారని చెప్తున్నారు. ఈ ఏడాది చివరి నాటికి గుణదల రైల్వే స్టేషను పూర్తి అవుతుందని చెప్తున్నారన్నమాట. అప్పుడు మరింతగా రాకపోకలు సాగించేందుకు ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఇప్పటికంటే మిన్నగా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది విజయవాడ సిటీ. ఎందుకంటే రైల్వే స్టేషన్ మెట్రో ప్రాజెక్ట్ పనులు పూర్తయినట్లయితే మరింత సులభతరంగా ప్రయాణికులు రాకపోకలు సాగించేందుకు అవకాశం ఉంటుందన్నమాట. విజయవాడ సిటీ పరిధిలో మనం ఏలూరు రోడ్డు చూస్తున్నాం. ఇదంతా గుణదల ఏరియా అన్నమాట. సీతారాంపురం దాటిన తర్వాత మనం గుణదల ఏరియా చూస్తున్నాం. ఇటు నుంచి రింగ్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు.
విజయవాడ నగరపాలక సంస్థలో అభివృద్ధి చెందుతున్న ఏలూరు రోడ్ని మనం చూస్తున్నాం. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా పరిధిలో బుడమేరు వాగు నివారణ కోసం కూడా ఎంపీ గారు ఎంతో కృషి చేశారని చెప్పాలి. నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారి కృషితో బుడమేరు నింపు బుడమేరు ముంపు రాకుండా ఉండేందుకు చర్యలు చేపట్టారనమాట. కొండపల్లి సమీపంలో శాంతినగరు ప్రాంతంలో ఆ గండ్లని పూడ్చివేశారు. దాదాపుగా ఇరవై మూడు కోట్ల రూపాయలతో అక్కడ గండ్లు నివారణ కార్యక్రమం చేపట్టారు. అంటే తాత్కాలిక నివారణ పనులు చేపట్టారు. అక్కడ రిటైనింగ్ వాలు అంటే ఒక గోడ కూడా నిర్మాణం చేశారు. బుడమేరు నీరు విజయవాడ సిటీకి రాకుండా ఉండేందుకు తాత్కాలిక చర్యలు తీసుకున్నారనే చెప్పాలి. ఏదైనా వచ్చేది వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఈ విధంగా రిటైనింగ్ వాలు నిర్మాణం చేపట్టారు. దీనికి కూడా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు ఎంతగానో కృషి చేశారనే చెప్పాలి. ఈ విధంగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసే విధంగా ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసే దిశగా కేశినేని శివనాథ్ గారు తనకంటూ ఒక ముద్ర వేసుకుంటూ వెళ్ళిపోతున్నారని చెప్పాలి. ప్రజా సమస్యల మీద నిత్యం పర్యటనలు చేస్తూ, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తూ ప్రజకే ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటున్నారు ఎంపీ గారు. మనం విజయవాడ ఏలూరు రోడ్డు చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా కుడిచి వెళ్ళిపోతే మనం రింగ్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. Eluru road, Bandar road, ring రోడ్డుకి వెళ్ళిపోవచ్చు అన్నమాట డైరెక్ట్గా. గుణదల శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఏలూరు రోడ్డు శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. డైరెక్ట్గా కుడిచే యూటర్న్ తీసుకున్నట్లయితే మనం రింగ్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. రింగ్ రోడ్ నుంచి డైరెక్ట్గా అటుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. అంటే బందర్ రోడ్డు కలవచ్చు మనం. ఈ విధంగా ఇటు నుంచి డైరెక్ట్గా గన్నవరం వెళ్ళిపోవచ్చు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని చెప్తున్నారు కార్పొరేషన్ అధికారులు. స్వచ్ఛ భారత్ పాటిస్తూనే విజయవాడని మరింత సుందరమైన నగరంగా మార్చాలనే ఆలోచనతో ముందుకు దూసుకెళ్తున్నారనే చెప్పాలి. స్వచ్ఛ విజయవాడ పాటిస్తూ ప్రజల్లో అవగాహన కల్పించేందుకు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ముందుకెళ్తున్నారనే చెప్పాలి. ప్రతి ఏరియాలో కూడా స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ విజయవాడ గురించి ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేశారు. అదేవిధంగా చెట్లను నాటాలనే కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పాలి. ఏదైనా సరే భవిష్యత్తులో ఒక మెట్రోపాలిటన్ సిటీగా విజయవాడ రూపాంతరం చెందుతుంది కాబట్టి ఈ దిశగా అభివృద్ధి కార్యక్రమాల అభివృద్ధి కార్యక్రమాల మీద అధికారులు కానీ పాలకులు కానీ స్పందిస్తున్నారనే చెప్పాలి. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతంలో, ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారని చెప్తున్నారు కార్పొరేషన్ అధికారులు. ఈ విధంగా గతంలో ఆగిపోయిన రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తున్నారని చెప్తున్నారు. మనం ఏలూరు రోడ్డు చూస్తున్నాం. ఏలూరు రోడ్డు శివారు ప్రాంతం. ఇటు నుంచి కుడి చేయి యూటర్న్ తీసుకున్నట్లయితే రింగ్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా అనేక వార్డుల్లో రోడ్ల నిర్మాణం జరుగుతుందని చెప్తున్నారు. భవిష్యత్తులో అభివృద్ధి చెందే దిశగా మెట్రోపాలిటన్ సిటీగా విజయవాడ, గుంటూరు నగరాలు మరింత పెద్ద నగరాలుగా ఆవిర్భావం చెందనున్నాయి. విజయవాడకు సమీప గ్రామాలను కూడా విజయవాడ సిటీలో కార్పొరేషన్ కలపాలని కూడా ప్రతిపాదన ఉన్నది. దీనికి సంబంధించిన చర్చలు కూడా జరుగుతున్నాయని చెప్పవచ్చు. ఈ విధంగా నగరపాలక సంస్థ మరింత విస్తృతం చేసేందుకు కొన్ని కార్యక్రమాలు చేపట్టనున్నారు. విజయవాడ సమీప గ్రామాలన్నీ కూడా విజయవాడ కార్పొరేషన్లో చేర్చినట్లయితే మరింత అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. ఈ దిశగా ప్రభుత్వం నుంచి ప్రత్యేక నిధులు వచ్చే అవకాశం ఉందని కూడా పరిశీలన చేస్తున్నారు. అప్పుడు అమరావతి రాజ సమీపంలో మెగా సిటీగా విజయవాడని చూడవచ్చు అన్నమాట.